శ్రీకృష్ణదేవరాయలు వారి జయంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ నాయకులు ఊకా విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. శ్రీకృష్ణదేవరాయలు జయంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ఆయన విగ్రహానికి పాలాభిషేకం చేసి పుష్పాంజలి ఘటిస్తున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణదేవరాయలు వారి కీర్తిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సరితా నాగరాజు రాయల్, నీలం బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
Tirupati లోనే కాదు, ఏదైతే విజయనగర సామ్రాజ్య సామ్రాజ్యం ఎక్కడెక్కడైతే ఏ ఏ రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడంతా కూడా ఆయన్ని ఈరోజు ఘనంగా స్మరించుకొని ఒక పండుగ వాతావరణంలో ఈ ఆయన జయంతిని జరుపుకుంటారు. ఏదైతే ఒక విజయనగర సామ్రాజ్య నేతగానే కాకుండా ఒక కళారాధకుడుగా, కళా పోషకుడుగా, కవి పోషకుడుగా, ప్రజాసేవకుడుగా ఆయన ఆ విజయనగర సామ్రాజ్యంలో ఆయన అందించిన సేవలు చిరస్మరణీయమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలకు ఆ రోజుల్లోనే నీటి సమస్య ఎక్కడా రాకుండా ప్రతి ఊర్లో కూడా ఒక చెరువును నిర్మించి ఆ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా నీటి సౌకర్యాలను కల్పించిన ఘనత శ్రీ శ్రీకృష్ణదేవరాయల వారిది.